నమస్తే, welcome to TEJNEWS. శేరిలింగంపల్లి ఉమ్మడి ఆల్విన్ కాలనీ డివిజన్ బీజేపీ ఆధ్వర్యంలో భరత్‌రత్న, మాజీ ప్రధాని అటల్ బిహారి వాజపేయి 101వ జయంతి సందర్భంగా ఎల్లమ్మబండ చౌరస్తాలో వాజపేయి విగ్రహాన్ని చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. దేశానికి ఆయన చేసిన సేవలు, సుపరిపాలన, అజాత శత్రువుగా ఉన్న వ్యక్తిత్వాన్ని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో కాంతారావు, రవికుమార్ యాదవ్, వడ్డేపల్లి రాజేశ్వరరావు, మహిపాల్ రెడ్డి, మణిభూషణ్, దుర్గాప్రసాద్, రవీందర్ రావు, నర్సింగ్ యాదవ్, నరసింహాచారి తదితరులు బీజేపీ జిల్లా రాష్ట్ర మహిళా మోర్చా నాయకులు పాల్గొన్నారు.
అటల్ బిహారీ వాజ్పేయి జన్మదినం సందర్భంగా ఇక్కడ ఆయనకి ఎంతో ఫ్యాన్లు ఉన్నారు. శేర్లింగంపల్లిలో ఎల్లమ్మ బండ, ఆల్విన్ కాలనీ ఎంతో మంది ఫ్యాన్లు ఉన్నారు. పార్టీలకు అతీతంగా కూడా ఫ్యాన్లు ఉన్నారు, కుల మతాలకు అతీతంగా ఫ్యాన్లు ఉన్నారు వాజ్పేయి గారికి. నిజంగానే గొప్ప నాయకుడు, ఓ గొప్ప కవి కూడా ఉండే. కానీ ఆయన రాజకీయాలలో ఆయనకు శత్రువులు లేకుండే. ఆ రోజులల్లా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా యునైటెడ్ నేషన్స్ ఒక భారతదేశం ప్రతినిధి పంపాలని అంటే సాధారణంగా రూలింగ్ పార్టీ వాళ్ళు రూలింగ్ పార్టీనే పంపిస్తారు. కానీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు భారతదేశానికి నిజమైన ప్రతినిధి యునైటెడ్ నేషన్ అంటే వాజ్పేయి గారని వాజ్పేయి గారిని పంపించిన సందర్భం. కానీ ఒక మంచి వ్యక్తి, ఒక మంచి కవే కాక ధైర్యం ఉండేది. ఆ రోజుల్లా ఎన్నో దేశాలు ఆటం బాంబులు, నార్త్ కొరియా నుంచి పాకిస్తాన్ ప్రయత్నం చేస్తుంది, ఆటం బాంబులు తయారు చేస్తుంటే అమెరికా మా మీద ఒత్తిడి పెట్టింది మన మీద, ఏంటంటే మీరు ఆటం బాంబు తయారు చేయొద్దని. కానీ అప్పుడు తన ప్రభుత్వంలో ధైర్యంతో మనం ఆటం బాంబు తయారు చేసి పేల్చి చూపెట్టాము ప్రపంచానికి. మనకు కూడా ఆ అణుశక్తితోటి ఆటం బాంబు తయారు చేసే శక్తి ఉన్నది. ఎవ్వనికి లొంగపోము, అమెరికాకు లొంగము, రష్యాకు లొంగము, చైనాకు లొంగము అని అప్పుడే మెసేజ్ అయింది. ఇప్పుడు కూడా అదే మెసేజ్ వస్తున్నది. అదే కాక ముఖ్యంగా రాజకీయాలలో నిజంగా ఎంత గొప్ప వ్యక్తి ఎక్కడ ఉండడు. ఆయన ప్రధానమంత్రి ఉండే, నో కాన్ఫిడెన్స్ మోషన్ అందరు కలిపి చేసి కొంతమంది దోకాయించారు. అయితే నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టమన్నారు, ఒక్క ఓటు తక్కువ వచ్చింది, రాజీనామా చేశారు. ఇవాళ రేపు పెట్టున్నారు 10 ఓట్లు, 10 ఎమ్మెల్యేలు తక్కువ వస్తే ఇక్కడి నుంచి పశువుల తిరిగా గుర్రాల తిరిగా కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళని కొనుడు, ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళని కలుడు. ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలను అడగండి, మీరు ఏ పార్టీ ఉంటే కూడా పార్టీలే ఏ పార్టీలు ఉంటే వాళ్ళకి తెలియదు. నేను కాంగ్రెస్ ఉన్నానా బీఆర్ఎస్ ఉన్నానా చెప్పగలుగుతలేరు. ఆ పార్టీలు కూడా చెప్పగలుగుతలేవు. ఇటువంటి పరిస్థితుల్లో మరి మహానుభావుడు ఒక్క ఓటు తక్కువ వస్తే రాజీనామా చేశారు. అందరు కూడా వాజ్పేయి అసంటి ప్రధానమంత్రి ఉండాలి. ఒక దిక్కు రాజకీయంగా రాజకీయాలు ఒక ఫేర్గా, కరెక్ట్గా చేయాలి. క్రిస్మస్ ప్రధానమంత్రి మోడీ గారు చర్చ్కు పోయి అందరికి మెరీ క్రిస్మస్ చెప్పిండు. మా అందరి తరఫున కూడా మెరీ క్రిస్మస్ చెప్పిండు. ఇదే క్రిస్మస్ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా బర్త్డే. నిజంగానే ఒక వారు దేశానికి మార్గదర్శనం చూపెట్టిండ్రు. ఇటువంటి నాయకులు ఉండాలి మన దేశానికి, బాగుంటుంది.